నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. Mastan Sai ఈ పేరు 2 రోజుల నుంచి వింటున్నాము. ఈ 2 రోజుల క్రితం కాకుండా గత 5 నెలల క్రితం కూడా ఈ పేరు బాగా అందరూ చాలామంది వినే ఉంటారు. రాజ్ తరుణ్ lavanya కేసులో ఇతను మెయిన్ సూత్రధారి. సో అదేవిధంగా ఇప్పుడు కూడా ఇతనే సూత్రధారి అంటే పోలీసులు నిర్ధారించారు. ఎందుకంటే ఇతను డ్రగ్స్, కొకైన్, మెత్ అంటే వివిధ రకాల సంబంధించిన ఏ అయితే కొకైన్ లాంటి అంటే మనం తీసుకున్న డ్రగ్స్ కూడా తీసుకుంటూ ఉన్నాడు. ఇతను తీసుకోవడమే కాకుండా ఇతని వెంట కొంతమంది అమ్మాయిలు తిప్పుకుంటూ ఉంటే ఆ అమ్మాయిలకి డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళని డ్రగ్స్లో మైకోలో ఉన్నప్పుడు వాళ్ళ మీద అత్యాచారం చేసి వాళ్ళతో వీడియోలు తీసుకుని సెల్ఫీలు తీసుకుని ఆ వీడియోలు వాళ్ళ దగ్గర ఒక హార్డ్ డిస్క్లో భద్రపరచుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బుల కోసం డిమాండ్ చేస్తూ ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే ఈ వీడియోలు మొత్తం తీసుకెళ్ళి నేను వేరే వెబ్సైట్లో వేస్తా అని బెదిరించి డబ్బులు గుంజుకునే వ్యక్తే ఈ మస్తాన్ సాయి అని మనకైతే వార్తలు వస్తున్నాయి. సో అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఆల్రెడీ మస్తాన్ సాయి కొన్ని ఏదైతే వీడియోస్ ఉన్నాయి కదా, ఈ మస్తాన్ సాయి అదేవిధంగా కొంతమంది అమ్మాయిలతో కలిసి సెక్సువల్గా పాల్గొని ఫిజికల్గా పాల్గొని కొన్ని వీడియోలు మొత్తం తీసుకెళ్ళి ఫారిన్ వెబ్సైట్లు వేసి లక్షల కొద్ది డబ్బులు సంపాదించడని ఇతని మీద ఆరోపణలు ఉన్నాయి. సో ఈరోజు పోలీసులు కూడా నిర్ధారించడం జరిగింది. పోలీసులు ఆల్రెడీ ఇతని కస్టడీలో తీసుకున్నారు. కస్టడీలో తీసుకున్న తర్వాత కొన్ని విచారణ చేపట్టి కొంతమేరకు కొన్ని సాక్ష్యాలు అయితే పోలీసులు అయితే సంపాదించారు. ఏంటంటే అది ఇతను ఫారిన్ వెబ్సైట్లు ఇతనికి ఉన్నాయని, ఆ ఫారిన్ వెబ్సైట్లలో ఈ ఏదైతే తెలుగు అమ్మాయిలతో ఎంజాయ్ చేసి ఫిజికల్గా కలిసినప్పుడు ఏదైతే ఓపెన్ వీడియోస్ ఉంటాయి కదా, న్యూడ్ వీడియోస్, అవన్నీ తీసుకెళ్ళి ఆ ఫారిన్ వెబ్సైట్లో వేసి వాటి నుంచి లక్షలు కమాయించేవాడంట ఈ మస్తాన్ సాయి. సో అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఈ mastan sai lavanya వీళ్ళిద్దరి మధ్య గొడవ ఏంటంటే ఇది కేవలం పర్సనల్ ఇష్యూ మాత్రమే, ఇది కేవలం పర్సనల్ ఇష్యూ మాత్రమే. ఇప్పుడు మస్తాన్ సాయితో కలిసి ఉన్న అమ్మాయిలు అందరూ కూడా మస్తాన్ సాయి అదేవిధంగా అమ్మాయిలందరూ కలిసి అంటే ఏకాభిప్రాయంతో కలిసి ఆ ఫిజికల్గా మూవ్ అయ్యారు కాబట్టి పెద్ద అమ్మాయిలు కూడా రెస్పాండ్ కావాలా. ఇప్పుడు ఎవరైతే మస్తాన్ సాయిలో hard disk ఉంది కదా, హార్డ్ డిస్క్ చాలామంది అమ్మాయిల ఫోటోలు, వీడియోలు, న్యూడ్ వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఆ వీడియోలో ఏ అమ్మాయి కూడా మస్తాన్ సాయి కంప్లైంట్ చేయలేదు. ఏ అమ్మాయి కూడా ఒకవేళ కంప్లైంట్ చేయలే అంటే ఏ అమ్మాయి కంప్లైంట్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా కలిసి ఏకాభిప్రాయంతో సెక్సువల్గా ఫిజికల్గా మూవ్ అయ్యారు కాబట్టి సో వాళ్ళు ఎటువంటి కంప్లైంట్ అయితే ఇవ్వలేదు. రీసెంట్గా ఒక ఆడియో కాల్ బయటికి రావడం జరిగింది ప్రముఖ మీడియా ఛానల్. సో ఆ మీడియా ఛానల్లో కూడా ఏమని వచ్చిందంటే మా ఇద్దరికి అంగీకారమే, మేమిద్దరం కావాలని కలిసి వీడియో తీసుకున్నాము, సో అందుకనే మాకే ఇబ్బంది లేదని ఎవరైతే మస్తాన్ సాయి మాజీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఒక ఆడియో కాల్ అయితే బయటికి రావడం జరిగింది, వాళ్ళందరూ మాట్లాడుతున్నట్టు కూడా. సో ఇది జరిగింది. ఇది దీన్ని అంటే ఆ మస్తాన్ సాయి ఏదైతే ఫిజికల్గా కలిసిన చాలామంది అమ్మాయిలతో వీడియోలు ఉన్నాయి కదా, ఆ వీడియో మొత్తం కూడా ఒక హార్డ్ డిస్క్లో భద్రపరుచుకున్నారు. ఆ హార్డ్ డిస్క్లో భాగంగా అమ్మాయిల్లో భాగంగా lavanya కూడా ఉన్నట్టుగైతే ఒక ఆరోపణ ఉంది. ఆ హార్డ్ డిస్క్లో lavanya వీడియోలు కూడా ఉన్నాయి. అందుకనే mastan sai lavanya బ్లాక్మెయిల్ చేస్తున్నాడని lavanya పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకు mastan sai వెళ్ళి lavanya ఫ్లాట్లో అంటే lavanya విల్లాకి వెళ్ళి అక్కడ కూర్చున్నాడంట. వెళ్ళమంటే వెళ్ళట్లేదంట. ఎందుకు? ఈ విల్లా నిధి కాదు, ఇది రాజ్ తరుణ్ది అని లావణ్యాని బెదరగొడుతున్నాడు. అప్పుడు lavanya ఏమందంటే, ఇది నా భర్తది, ఇది నా భర్త విల్లా, సో నా భర్త దగ్గర నేను నా భర్త విల్లాలో నేను ఉంటా అని మస్తాన్ సాయితో అనడం జరిగింది. అప్పుడు mastan sai ఏమన్నా అంటే, నువ్వు ఎక్కడైనా ఉండు నాకు అనవసరం, ఆ hard disk మాత్రం నాకు ఇచ్చే నేను వెళ్ళిపోతా అంటే, అప్పుడు ఆ hard disk ఇవ్వకుండా ఆ హార్డ్ డిస్క్లో ఆల్రెడీ lavanya కొన్ని కాపీ చేసుకుంది, మిగతా ఆ hard disk తీసుకెళ్ళి దగ్గరలో ఉన్న నార్సింగ్ పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏమనిచ్చింది, ఈ హార్డ్ డిస్క్లో కొన్ని వందల వీడియోలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ తెలుగు అమ్మాయిలే వీళ్ళందరూ కూడా, వీళ్ళందరినీ మోసం చేసి వీళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసి లక్షల కోట్లు కమాయించాడు ఈ mastan sai అని నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆ హార్డ్ డిస్క్లో నా వీడియో కూడా ఉందని కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది జరిగిన ప్రస్తుత సంఘటన. దీని తర్వాత పోలీసులు కొంతమేర సమాచారం అదేవిధంగా వివరాలు వెల్లడించేటప్పటికి ఏమన్నారంటే, mastan sai hard డిస్క్లో కొన్ని వేలు లక్షల వీడియో అయితే ఏమీ లేవు, కేవలం 80 నుంచి 100 వీడియోలు ఉన్నాయి. అది కూడా రొటీన్ వీడియోస్, ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు గర్ల్ ఫ్రెండ్స్ వాళ్ళ భార్య ఎవరో సంథింగ్ ఏదో కొన్ని న్యూడ్ వీడియోస్ ఉన్నాయంట. సో అవన్నీ కూడా అతను ఆ హార్డ్ డిస్క్లో అయితే భద్రపరుచుకున్నారని పోలీసులు బయటికి నివేదిక వెల్లడించినట్టుగా ఒక వార్త అయితే రావడం జరిగింది. ఆ వార్తలో కూడా ఇంకా ఏమన్నారంటే, ఈ వెబ్సైట్లు ఫారిన్ వెబ్సైట్లో ఈ వీడియోలు కొన్ని కొన్ని సెక్సువల్గా ఫిజికల్గా కలిసిన వీడియోలు ఏవైతే ఉన్నాయో ఆ వీడియోలు మొత్తం తీసుకెళ్ళి ఫారిన్ వెబ్సైట్లు వేసి డబ్బులు కమాయిస్తున్నారని ఈ న్యూస్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫాస్ట్గా ఎంత వీలైతే అంత ఫాస్ట్గా ఈ mastan sai case అనేది కంప్లీట్ చేయాలి. ఎందుకంటే నార్సింగ్ పోలీస్ స్టేషన్ అనేది ఇదివరకు అసలు ఎవరికి తెలిసేది కాదు. నార్సింగ్ పోలీస్ స్టేషన్ అనేది ఇదివరకు అసలు ఎవరికి తెలిసేది కాదు. కానీ ఈ మధ్యకాలంలో నార్సింగ్ పోలీస్ స్టేషన్ అనేది చాలా బాగా ఫేమస్ అవుతుంది. ఎందుకంటే ఏ సెలబ్రిటీ కేసు వచ్చినా సరే ఆడికి వెళ్ళిపోతుంది, ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా సరే. ఒకప్పుడు జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ అనుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు అట్లా కాదు, అంతా నార్సింగ్ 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 పిఎస్. ప్రతి ఒక్కరు కూడా నార్సింగ్ పిఎస్కి వెళ్ళి ఆడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మనం చూసుకోవచ్చు, జానీ మాస్టర్ కేసు కావచ్చు, హర్షసాయి కేసు కావచ్చు, ఇప్పుడు మస్తాను lavanya రాజ్ తరుణ్ కేసు కావచ్చు. సో వీళ్ళందరూ కూడా ఆడేళ్ళు కంప్లైంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రీసెంట్ టైమ్స్లో అయితే ఆ పిఎస్ కూడా చాలా హైలైట్ అయితే అవ్వడం జరిగింది. సో ఈ కంప్లైంట్లో భాగంగా దీంట్లో ఒక ఇంకో ఆడియో కాల్ అయితే రావడం జరిగింది, ఇంకో ఆడియో కాల్ బయటికి రావడం జరిగింది. శేఖర్ బాషా mastan sai ఇద్దరు కలిసి లావణ్యాని పోలీసులు పట్టిద్దాం అనుకున్నారు ఒక డ్రగ్స్ కేసులో భాగంగా. ఎందుకంటే ఆల్రెడీ లావణ్యకి డ్రగ్స్ తీసుకుంటుంది అని పోలీసులు ఎప్పుడూ నిర్ధారించారు. ఆ నిర్ధారించిన క్రమంలో మరలా అమ్మాయి ఎప్పుడైతే డ్రగ్స్ తీసుకుంటుందో ఆ తీసుకున్న క్రమంలో ఒక్కసారే అందరూ పోలీసులతో కలిసి ఆ అమ్మాయిని పట్టించేద్దామని శేఖర్ బాషా mastan sai కలిసి ఇద్దరు మాట్లాడుకున్న ఒక ఆడియో కాల్ అయితే బయటికి రావడం జరిగింది. ఆ ఆడియో కాల్ నేపథ్యంలో కూడా నిన్న శేఖర్ బాషాతో వెళ్ళి మాట్లాడడం జరిగింది. శేఖర్ బాషా ఏమన్నారంటే, అవును తప్పే ఉంది, ఆ అమ్మాయి డ్రగ్స్ తీసుకుంటుంది, పోలీసులు చెప్పడం నా తప్ప అని శేఖర్ బాషా గారు అన్నారు. ఆ అమ్మాయి డ్రగ్స్ తీసుకుంటుంది, నేను పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఆ డ్రగ్స్ తీసుకునే క్రమంలో ఈ mastan sai కూడా వెళ్ళి ఆ అమ్మాయితో పార్ట్నర్షిప్ ఉంటా అని నాతో చెప్తున్నాడు, నన్ను పక్క తెప్పించేసానన్నా ఆ అమ్మాయిని పట్టించేసానని శేఖర్ బాషాతో మాట్లాడుతున్నాడు. అంటే ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు నేను అప్రూవర్గా మారానండి, ఒక కేసులో నేను అప్రూవర్గా మారా, వాడిని పట్టించడానికి నేను వెళ్తున్నప్పుడు పోలీసులు నన్ను అదుపులో తీసుకోరు.
అతన్ని అదుపులో తీసుకుంటారు. సో సేమ్ అట్లాగనే mastan sai అప్రూవ్గా మారదామని, లావణ్యం పట్టిద్దామని శేఖర్ బాషాతో ఫోన్లో మాట్లాడే క్రమంలో ఈ ఆడియో కాల్ అనేది బయటకు వచ్చేసింది. అప్పటికి ఈ ఆడియో కాల్ లావణ్యకి రీచ్ అయింది. సో ఆ అమ్మాయి చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండిపోయింది. తర్వాత ఏ అయితే hard disk ఉంది, ఈ హార్డ్ డిస్క్ని లాక్కొని ఆ lavanya వీడియో కొన్ని అమ్మాయి అంటే న్యూడ్, టూ మచ్ న్యూడ్ ఉండే వీడియో మొత్తం రెడీ చేసుకొని కొన్ని కొన్ని వీడియోలు మాత్రం మీడియాకి అయితే బయటికి రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఆ రిలీజ్ చేసింది ఎవరు కూడా ఇంతవరకు ఎవరో తెలియట్లేదు. బట్ నిన్న నేను శేఖర్ బాషా దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పడం జరిగింది, పోలీసుల దగ్గర ఉన్న హార్డ్ డిస్క్లో ఉన్న న్యూడ్ వీడియోస్ మొత్తం బయటికి ఎలా రిలీజ్ అయ్యాయి, పోలీసుల దగ్గర ఉన్న హార్డ్ డిస్క్లో వీడియోలు మొత్తం బయటికి ఎలా రిలీజ్ అయ్యాయి, ఇస్తే పోలీసులు ఇచ్చి ఉండాలా, లేకపోతే lavanya ఇచ్చి ఉండాలా? mastan sai అయితే అతని వీడియోలు అతను బయట పెట్టుకోలేడు కదా. సో అందరికీ lavanya మీద అనుమానం. ఈ వీడియో మొత్తం కూడా బయట టెలికాస్ట్ కావడానికి కారణం లావణ్యనే. ఎవరైతే ఇప్పుడు ఆ వీడియోలో ఉన్న అమ్మాయిల ఫ్యామిలీస్కి ఫోన్ చేసి బెదిరించి డబ్బులు వసూలు చేద్దామని బ్లాక్మెయిల్కు పాల్పడుతుందని నిన్న శేఖర్ బాషా గారు అయితే ఆరోపించడం జరిగింది. సో ఇవన్నీ కూడా వీరిద్దరి మధ్య జరుగుతున్న ఆరోపణలు, వాగ్వాదాలు, కేసులు. సో ఈ కేసు ఒక కొలిక్కి రావటం లేదు, ఈ కేసు అనేది ఒక కొలిక్కి రావటం లేదు. ఆల్రెడీ ఈ mastan sai అదేవిధంగా lavanya మీద గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ కంప్లైంట్లు ఉన్నాయి. గతంలో కూడా డ్రగ్స్ కేసులో lavanya మీద కంప్లైంట్ ఉంది గుంటూరు పట్టాభిపురం పిఎస్లో. అప్పుడు ట్రైన్ దిగుతూ, అప్పుడు సంథింగ్ బస్సు ఆ ట్రైన్ దిగే క్రమంలో పోలీసులు వెళ్ళి చెక్ చేస్తుంటే ఈ బ్యాగ్లో ఏమి లేదు, ఈ బ్యాగ్లో ఏమి లేదని lavanya వారించింది. కానీ ఆ బ్యాగ్లోనే డ్రగ్స్ సంబంధించిన కొన్ని ప్యాకెట్స్ ఉన్నాయి, ఫ్యారెక్స్ సంబంధించిన కొన్ని ప్యాకెట్స్ ఉన్నాయి. సో ఆ ప్యాకెట్స్ అన్నీ తీసుకొని పోలీసులు ఆమె అదుపులో తీసుకున్నారు గుంటూరు పట్టాభిపురం పిఎస్లో. సో ఇలా వివిధ రకమైన కేసులు వీరిద్దరి మీద ఉన్నాయి. mastan sai మీద కూడా ఉన్నాయి, lavanya మీద కూడా ఉన్నాయి. కానీ lavanya గారు చాలా బుద్ధిమంతురాలాగా నేనేం తప్పు చేయలేదని మస్తాన్ సాయిని ఈ కేసులో ఇరికిచ్చిందని శేఖర్ బాషా గారు నేను అనటం జరిగింది. సో ఇవన్నిటి మీద ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఒక్కరు కూడా ఈ గత 3 రోజుల నుంచి జరుగుతున్న సంఘటనలు నేను మీకు చెప్పడం జరిగింది. పోలీసులు కూడా ఈరోజు ఒక నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ నివేదికలో కొన్ని పాయింట్లు కూడా ఇప్పుడు మీకు చెప్పడం జరిగింది. సో వీటి ఇలా ముగ్గురు కాంబినేషన్లో తప్పు ఎవరిదో మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.